ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
నమస్కారం Kota Srinivasarao గారు.
నమస్కారం నాయన.
మిమ్మల్ని చూస్తే ఎలా ఉంటుందంటే మీ వెనకాతల ఒక మహాసముద్రం కనిపిస్తుంది నాకు ఎప్పుడు కూడా. మీ కెరీర్ ప్రారంభమైన దగ్గర నుంచి నాకు దాదాపుగా తెలుసు. దాదాపుగా ఏమి ప్రయాణాలు, ట్రైన్లు, ఏరోప్లేన్లు, కార్లు, ఒక ఊరి నుంచి ఒక ఊరికి, అసలు ఏమి షూటింగ్లు, ఏమి హడావిడి చేసి అన్ని వందల సినిమాలు, ఏ సినిమా చేసినా హిట్టు, ఏ క్యారెక్టర్ చేసినా సూపర్ హిట్టు. అంత గొప్ప కెరీర్ని అనుభవించిన మీకు ఒక్కసారి మీ నట జీవితం వెనకాతలకి తిరిగి చూసుకుంటే ఏమనిపిస్తుంది సార్ మీకు?
అలా చూస్తూ ఉంటానండి, అనిపించేదే ఉంది. ఒక్కొక్క ఫోటో చూస్తుంటే ఒక్కొక్క సినిమా జ్ఞాపకం వస్తుంది. ఆ సినిమాకి ఏం సాగిన మంచో చెడ్డో ఏదో మాట్లాడుకోవడం అనుకుని గిర్రని తిరుగుతూ ఉంటుంది బ్రెయిన్లో. ఏముంది,
దాదాపు నలభై ఏళ్ళ జీవితం కదండి.
కరోనా దాకా బాగానే ఉందండి. ఈ కరోనా అనే ఒకటి వచ్చింది కదా, అప్పటి నుంచి కొంచెం బాగా తగ్గిపోయింది,
సినిమాలు తగ్గినాయి,
తగ్గింది కొంచెం. ఏదో అంటారు, Kota Srinivasarao నడవలేకపోతున్నాడు, చేయలేకపోతున్నాడు. ఇవన్నీ ఏ దీన్ని బట్టి వచ్చే ఉండవండి.
ఎందుకుండవు, ఎవరికైనా సహజం కదా అవి.
ఎవరో ఏదో మొన్న ఈ మధ్యన లేవలేకపోతున్నాడు, అసలు బెడ్ మీద ఉన్నాడని ఇదంటే అన్నాను. ఎవరో ఈ సాఫ్ట్వేర్ ఏదో అంటారే, వాట్స్ వాట్సాపా ఎవడో ఏదో అంటే పోయాడనేది వేశారు.
సాఫ్ట్వేర్, వాట్సాప్
కేకలు వేసేవాడిని. నీకు దీనివల్ల రూపాయి లాభం వస్తుంది అనుకుంటే అందరూ చచ్చారని అందరూ వేయి, చంద్రబాబు కూడా వేయి, నాకే అభ్యంతరం లేదు. ఎందుకే ఇలాంటి జీవితం తలకాయ నొప్పి? మీ తల్లిదండ్రులకు రావా? డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చిన వాడికి ఎలా ఉంటాయండి? ఏదో కాళ్ళు నొప్పి, ఒళ్ళు నొప్పులు ఏవో ఉంటాయి. అది ఆలోచించుకోకుండా అట్లా వేయొద్దు అన్నాను. ఇప్పుడు ఎవరన్నా కథ చెప్పడానికి వచ్చారనుకోండి, కోటగారు మీతో వేషం చేయించాలని ఎప్పటి నుంచో అనుకో, కదండి అంటారు. ఒక్క నిమిషం ఆగండి అంటారు. ఏమిటంటారు? నేను మెట్లు ఎక్కలేను, దిగలేను, గవాన్ల నుంచోమంటే గవాన్ల కూర్చోమన్నా కొంచెం కష్టం, టైం పడుతుంది. వాయిస్ అంటారు, మీరు వింటూనే ఉన్నారు, బ్రహ్మాండంగా జ్ఞాపక శక్తి అన్నీ బాగానే ఉన్నాయి, నా ఇబ్బందులు ఇవి, ఇప్పుడు చెప్పని కథ అంటాను. అదేంటండి అవునయ్యా, నా ఎక్స్పీరియన్స్కి నా ఏజ్కి ఏమి చెప్పకుండా అక్కడికి వచ్చి ఆ మెట్ల నుంచి ఇట్ట పైనుంచి వస్తారని మీరంటే నేను రాలేను అన్నాను అనుకో, ముందు చెప్పచ్చు కదా అంటావు, నా తలకాయ కొట్టేసినట్టు అయిపోద్ది. నాకు అలాంటిది ఏం లేదు, ఏదో భగవంతుడు ఇచ్చాడు, ఎంత గొప్ప జీవితం ఇచ్చాడంటే చెయ్యి ఇట్ట పెట్టాల్సిన కర్మ లేదు.
మీరే అందరికీ
ఏ అవకాశం ఉంటే ఓ రూపాయి అట్లా సాయం చేసే పొజిషన్లోనే ఉన్నా. అంత గొప్ప జీవితం ఇచ్చాడు. కాబట్టి ఊరికి కంగారు పడద్దు. వేషానికి తగ్గట్టుగా, వయసు తగ్గట్టు వేషాలు ఉంటాయి. కూర్చుని రేలంగి వెంకటరామయ్య గారు కూర్చుని ఎన్ని సినిమాలు చూశాడు నడవలేక.
ఎన్ని సినిమాలు చేశారు. అవును, ఆయన కదలలేని నడవలేని పరిస్థితుల్లో కూడా చాలా సినిమాలు చేశారు ఆయన.
కాబట్టి మీకు ఏదైనా ఉంటే, అవకాశం ఉంటే పిలవండి. ఊరు దాట వద్దు, ఊళ్ళో ఎంతైనా పనిచేస్తాను. మళ్ళా పరద ఇంకో ఊరు వెళ్ళటం, అక్కడ నీళ్ళు పడి పడక మనకి ఎందుకండి తలకాయ నొప్పి?
ఈ ప్రయాణాలు అవన్నీ కష్టం కదా. మీకు ఏం అవసరం ఇప్పుడు అంత ఏదైనా పడి చేయాల్సిన అవసరం ఉంది?
అవసరం అని కాదు, నటుడికి రిటైర్మెంట్ అనేది ఉండదు.
ఉమ్,
కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రస్తుతం అవసరం లేదు.
ఉమ్,
అసలు అలాంటి కథలు రాసే దమ్ము ఆవిడకి లేదు.
ఉమ్.
ఇప్పుడు అంతా ఎంతసేపు కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఈ సర్కస్లు, పేద సాంగ్స్ కూడా డ్యాన్సులు ఉంటాయి.
<laughs>
సర్కస్ అయిపోయింది. ఈ సర్కస్ చూడలేక పాపం మన దెబ్బ మన కడుపు కొట్టారనుకుని జెమినీ సర్కస్ కూడా మూసేశారు. అక్కడ తయారైంది.
మీ పంచులు మాత్రం పోలేదు సార్ నిజంగా. మీ ప్రపంచ మీ సినిమా ఇండస్ట్రీలో మీరు షూటింగుల్లో తక్కువగా కనిపిస్తున్నా, అసలు కనిపించకపోయినా కూడా మీ పంచులు మాత్రం అలాగ ప్రచారంలో ఉంటాయి, ఎప్పుడు సర్క్యులేషన్లో ఉంటాయి నిజంగా. అసలు మీకు ఈ టేస్ట్ ఎక్కడి నుంచి పుట్టిందండి?
ఏమో నాకే తెలీదు.
ఆ, అంటే మీరు సినిమా జీవితంలోకి రాకముందు కూడా మీరు బ్యాంకులోనే కదా పనిచేసేవారు.
మనిషికి ఎప్పుడు ఇలాగే ఇలాగే సరదాగా పని చేసుకునేవాడిని.
ఉమ్,
ఆ ఆఫీసర్లు కూడా పాపం నా మీద జాలి పడేవారండి.
ఉమ్,
మంచి ఆర్టిస్టు, బ్యాంకులో ఉండాల్సిన వాడు కాదని చెప్పి వాళ్ళకి కూడా తెలుసు.
ఉమ్,
బ్యాంకు కాంపిటీషన్, బ్యాంకు ఫంక్షన్లు కాంపిటీషన్ అంటే బలానా రోజులు రెండు రోజులు అంటే Kota Srinivas Rao నాటకం ఎప్పుడుందో చెప్పండి అయ్యా, ఇప్పుడు వస్తామని అడిగేవారు.
ఉమ్, ఉమ్,
ఫ్యామిలీస్తో ఆ రోజుల్లో పది రూపాయలు ఖర్చు పెట్టిన ఆటోలో వచ్చేవారు. ఆ ఇమేజ్ ఉంది.
ఉమ్,
ఎప్పుడు నేను అనకూడదు కానీ మహానుభావుడు కొండా కృష్ణమూర్తి అని ఒక ఆఫీసర్ గారు ఉండేవారు.
ఉమ్,
ఆయన ఎప్పుడు నేను సార్ అని పిలవాల, ఇగో మేస్త్రి ఇట్రా అనేవాడిని.
ఉమ్. ఆ, ఆఫీసర్ని. ఉమ్,
ఆయన నవ్వుకుని ఎవడన్నా ఏమయ్యా ఆయన ఎట్ట ఊరుకున్నావు అట్లాంటి మాటలు మాడుతుంటే అంటే, ఊరుకుండా ఆయన మంచి వర్కర్ వాడు, ఏమైనా ఏం మాట్లాడినా మంచి రైటింగు, మంచి వర్కరు, మంచి ఆర్టిస్ట్ అయ్యా, నాకు బాగా ఇష్టం వాడంటే అని చెప్పేవాడు బాబు.
ఉమ్.
చెప్తున్నా అలాగా.
మీకు స్పెషల్ ఫాలోయింగ్ ఉండేదేమో అప్పుడు కూడా.
అప్పుడు కూడా లంచ్ అవర్ అంటే క్యాంటీన్ వెళ్ళి కూర్చుంటే చుట్టూ పది పదిహేను మంది ఉండేవారు.
ఉమ్.
ఏవో ఆ జోకులు ఈ జోకులు చెప్పుకుంటూ ఆఫీసర్ లిమిటెడ్ చేయటం అలాగా చేస్తుంటే ఆఫీసర్ వచ్చి పిలిచేవాడు, రావయ్యా ఇంక వదిలిపెట్టు, టైం అయిపోతుంది రా రా అని పిలిచేవారు.
Office hours.
అందరినీ కేకలు వేసేవారు కూడా, నీకు కూడా బుద్ధి అన్నుడాయా ఏంటి అంతసేపు ఆయన్ని.
మీరు ఉద్యోగం చేయట్లేదు, ఆయన ఉద్యోగం చేయనివ్వట్లేదని.
ఏదో ఇప్పుడు మనిషికి ఒకటేనండి, అందరికీ మనిషికి భగవంతుడు ఒక టైం ఇస్తాడు.
అవునండి.
ఆ టైం వచ్చిందంటే ఇక టైం ఉండదు నీకు. నీకు టైం వస్తే టైం ఉండదు, తిండికి కూడా టైం ఉండదు.
అవును.
కాకపోతే ఏంటంటే ఆ పర్టికులర్ టైంలో మనం జాగ్రత్తగా ఉండాలి.
ఎస్.
ఆ టైంని పాడు చేసుకున్నాం అనుకోండి, ఏ టైంలో అడుగు తినాల్సింది.
అవునండి.
అది కాదు, జాగ్రత్త పడ్డాను, నాకు తెలియకుండానే భగవంతుడు అలా చేశాడు. ఏదో బిజీయో లేకపోతే ఏమైనా ఇక టాలెంట్ అను బిజీ అను ఏమైనా, దానివల్ల నాకు ఆ ఇబ్బంది ఎప్పుడు లేదు.
అదే మీరు ఏదో మీరు చెప్పినట్టుగా కరోనా ముందు వరకు మీరు సినిమాలు చేస్తూనే ఉండేవారు ఏమండి?
అవునండి,
బట్ ఏ రోజున మీకు అసలు ఒక్క రోజు ఖాళీ లేకుండా వర్క్ చేశారు.
రోజుకు మూడు స్టేట్లు కూడా చేశాను.
అవును, నాకు తెలుసండి. కానీ అసలు ఆ- ఆ- ఆ జీవితాన్ని ఎట్లా హ్యాండిల్ చేశారండి? ఓ పక్కన ఇప్పుడు ఎంత కాదన్నా ఒక ఫ్యామిలీ లైఫ్.
ఇప్పుడు నీ నీ ఉద్యోగంలో నీకు గొడవ వచ్చిందనుకో, ఇట్లా బిజీగా నువ్వేం చేస్తావు? ఎవరిని అడిగినా ఏం